Hi friends, welcome back to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే తలకాయ కూర రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనికి కావాల్సింది ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా, అలాగనే తలకాయ కూర శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడ కుక్కర్ పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకొని సాజీరా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు దాంట్లో వేసుకోవాలి. అవి మంచి గోలాక అల్లం ఎల్లిగడ్డ, చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా దాంట్లో వేసేసుకోవాలండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న తలకాయ కూర కూడా దాంట్లో వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచేసి మూత తీసి దాంట్లో సరిపడే కారం వేసుకోవాలి. సాల్ట్, సరిపడే సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలపాలండి. ఇప్పుడు మనము గోరువెచ్చని నీళ్ళు దాంట్లో వేసుకోవాలి. చల్ల నీళ్ళు అయితే ఉడకవండి, మనం వేడి నీళ్ళు పోస్తే తొందరగా ఉడుకుతుంది. మూత పెట్టేసుకొని ఒక సెవెన్ సెవెన్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకొని మూత తీసి మనం దానికి సరిపడా చింతపండు గుజ్జు వేసుకోవాలి. కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ మసిలించాక స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడం అండి. ఎంతో టేస్టీ అయిన తలకాయ కూర రెడీ.